Hi friends, welcome to common facts. ఈరోజు మనం ఒక మంచి విజ్ఞానం మనకి ఎంత ఇంపార్టెంటో ఈ యొక్క గోమాత కూడా అంతే ఇంపార్టెంట్. గోమాత లేకపోతే సృష్టికి ఇంత శక్తి కూడా ఉండదన్నమాట. సృష్టి శక్తిలో ఇది ఒక ప్రతిరూపం అని కూడా చెప్పవచ్చు అనమాట. దీని యొక్క మనం ఇష్టంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది. గోమాత ఎంత పవిత్రమైంది, గోమాత మానవాళికి ఎంత అనుసంధానంగా దగ్గరలో ఉంది, మనకి ఎంతగానో ఉపయోగపడుతుందో అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు గోమాత గురించి చెప్పడం నా యొక్క అదృష్టం అని ఫీల్ అవుతూ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చాలామందికి ఈ వీడియో నార్మల్ మాటలు అయినప్పటికీ దాని యొక్క ఇంపార్టెన్స్ చెప్పడంలో ఎంతో ఆనందం ఉంది. గోమాత, గోమాత మాత మన అమ్మకి ఏదైతే పేరు ఇస్తున్నామో ఏ జంతువుకి మాత అనే పేరు ఇవ్వం. అలాంటిది గోమాత ఆవుకనేది మనం గోమాతగా పూజిస్తున్నాం. నంది యొక్క ప్రతిరూపాలు ఇవన్నీ కూడా. దీనికి చాలా మంచి కథ కూడా ఉంది. ఆ కథ అనేది లాస్ట్లో చెప్తాను ఏంటనేది. అయితే మనం ఈరోజు ఈ విషయాల్లో చెప్పడానికి గల కారణం ఏంటంటే, గోమాత గురించి చాలామంది పశు సంపదను తగ్గించేస్తున్నాం, రైతులు తక్కువైపోతున్నారు, వ్యవసాయం అనేది తక్కువ అయ్యి క్షేత్రాల్లో వ్యవసాయం చేయడం ఇదంతా ప్రతి రైతు కూడా కెమికల్స్ వాడడం జరుగుతుందన్నమాట. అదే గోమాత అంటే chemicals compulsory hundred zero percent వరకు తెచ్చివచ్చు అనమాట. కెమికల్స్ వాడకుండా మన పాడి పంటని పండించుకోవచ్చు. ప్రతి మనిషికి ఉపయోగపడే ఫుడ్, ఆరోగ్యమైన ఫుడ్ దొరుకుతుంది. పూర్వం ఈ కెమికల్స్ ఏం వాడేవారు కాదు, వ్యవసాయానికి పూర్తిగా పెంటనే ఉపయోగించేవారు అన్నమాట. పెంట అంటే ఆవు యొక్క వేస్టేజ్. మన వేస్టేజ్ కూడా దేనికి పనికిరాదు, కానీ ఆవు యొక్క వేస్టేజ్ బయోగ్యాస్ను క్రియేట్ చేయగలదు. నీ వంటని అదే వండేస్తుంది. ఎంత శక్తి ఉందో చూడండి. వేస్టేజ్కి అంత శక్తి ఉంటే ఆవు పాలకి ఎంత శక్తి ఉంటుంది. ఆవు పాల నుండి ఎంతమంది బతుకుతున్నారు, ఎన్ని స్వీట్ షాప్స్ అనేవి ఎంతగానో ఉపయోగిస్తున్నాయి. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క రోజు పాలు లేనిదే మనిషికి గడవట్లేదు. అలాంటి పవిత్రమైన పాలు అంటే గోమాతకి ఎంత శక్తి ఉన్నది అనేది నాకు చెప్పడం ఈ వీడియోలో పెద్ద ఇంపార్టెన్స్ అనమాట. తల్లి లేకపోయినా ఆవు ఒక బిడ్డని పుట్టిన క్షణం నుండి పెద్ద అయ్యే వరకు పెంచగల శక్తి ఉంది. ఈ రోజు కూడా మనం ప్రతి ఒక్కరం కూడా ఆవు పాలనే మనం ఎక్కువ మంది త్రాగుతాం. ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఆవు అనేది? నా ఇంపార్టెన్స్ ఎందుకంటే పశు సంపద తగ్గిపోతుంది. తగ్గిపోతే నేచరేకం మరింత కిందకి వెళ్ళిపోతుంది అనమాట, మారిపోతుంది అనమాట. ఎప్పుడు ఋతుపవనాలు ఎలా వస్తున్నాయో ఎలా పోతున్నాయో చెట్లను నరికేస్తున్నాం. చెట్టు ఎంత ఇంపార్టెంటో మనకి పశు సంపదలో ఆవు అంతే ఇంపార్టెంట్. మనం చాలామంది యా యాంత్రికంగా పనిచేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ట్రాక్టర్స్ ఇవి ఉపయోగించి వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఎద్దుల్ని మనం తగ్గించేసాం. కానీ ప్రతి ఒక్క ఇంటి దగ్గర కూడా పూర్వం ఇంటి ముందు సాలు ఉండేది, సాల్లో కంపల్సరీ ఆవులు ఉండేవన్నమాట. మనది కూడా యూరిన్ అంటాం, కానీ ఆవు యొక్క యూరిన్ని పంచ అమృతం అంటాం. ఇది ఎంత పవిత్రమైందంటే పండగలు వచ్చేటప్పుడు ఆ దేవుడి ఇల్లు అయితే ఏది ఉందో ఆ ఇంట్లో జల్లుతాం. మనం ఎంత పవిత్రంగా చూస్తామో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. మనం మెడిసిన్కి ఎంతగానో ఉపయోగపడుతుంది పంచామృతం అనేది. దేవుడి యొక్క మనం పండగ చేసే దేవాలయంలో జల్లుతనం అంటే అది ఎంత పవిత్రమైనది. సర్వరోగ నిరోధని. రాబోయే రోజుల్లో మొత్తం ఈ పంచామృతం వల్ల మెడిసిన్ మొత్తం తయారవుద్ది అనడంలో అసలు ఆశ్చర్యకరమే లేదు. రాబోయే రోజులు అదే జరుగుతుంది. మనం ఆరోగ్యంగా వందేళ్ళు బతకాలంటే మెయిన్ మెడిసిన్గా ఉపయోగపడే ఛాన్సెస్ చాలా ఆ యూరిన్లోనే ఉన్నాయన్నమాట. సో మన మానవాళికి ఒక ఆవు ఉంటే, ప్రతి ఒక్కరి దగ్గర ఆవు ఉంటే ఫస్ట్ క్రిమికీటకాలు నీ ఇల్లుని దాటాలంటే సీతమ్మ తల్లికి లక్ష్మణుడి గీత ఎంత అద్భుతంగా పనిచేస్తుందో, మన ఇంటి ముందు ఆవు ఉంటే మనల్ని కరోనా లాంటి క్రిమికీటకాలు మన దరి కూడా చేరవు. సో అంత పవిత్రమైనది మనకి ఆవు అన్నమాట. ఆవు తల్లితో సమానం, తల్లితో పోల్చాం. ఇలాంటి ఆవుని మనం పెంచుదాం, పశు సంపదని పెంచుదాం, మన నేచర్ని మనమే కాపాడదాం. ప్రతి ఒక్కరికి కూడా వీలైనంత ఐడియాలు ఈ దీని మీద ఆలోచించండి. చాలామంది గొప్ప వాళ్ళు ఉన్నారు సృష్టిలో. ఆవు సంపదను పెంచడానికి ట్రై చేయండి. ఎందుకంటే సిటీలోకి వెళ్ళగానే పాలు ప్యాకెట్లు ఉప్పగా ఉంటున్నాయి. అవి పాలా ఇంకేమన్నా నాకు అర్థమే కావట్లేదు అసలు. నేను హైదరాబాద్లో పాల ప్యాకెట్ టీ తాగదామంటే పవిత్రమైన తెల్లవారి ఆరో గంటకి మన నోట్లో ఏది బ్రష్ చేయక ముందు కూడా టీ తాగితే విషంలాగా ఉందన్నమాట అది. సో అందుకే పశు సంపద ఆటోమేటిక్గా ఎక్కువ ఉంటే అలాంటి కల్తీలు అనేవి జరగవు. ఎందుకంటే ఆటోమేటిక్గా కల్తీ మానవుడు ఎప్పుడు చేస్తాడు? వాడు బిజినెస్ పరంగా ఆలోచించినప్పుడు సింపుల్గా ఏదో ఒకటి చేసి మనం పాలు ఉత్పత్తి చేయాలని. అదే పశు సంపద ఎక్కువ ఉంటే నేరుగా ఆవు దగ్గరికి వెళ్ళి మనం పాలు తీసుకుంటాం తెల్లవారేసరికి. సో ఎంతో పవిత్రమైంది ఆవు సంపద మాత్రం తగ్గించడానికి ట్రై చేయొద్దు. మన నేచర్ని ఇంకా పాతాళంకు తొక్కివద్దు. అందరము ట్రెండ్ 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 అని ఏం ట్రెండ్? పాలు తాగడం మానేస్తున్నావా? నీళ్ళు తాగడం మానేస్తున్నావా? ఏంటి పంచిభూతాల్లో నువ్వు ఏది యూజ్ చేసుకోవట్లేదు? గాలి పీల్చుకోవట్లేదా ట్రెండ్ మారిందని? ఆక్సిజన్ పీల్చడం మానేసావా కొన్ని కోట్లు సంపాదించావని?
ఏది మారలేదు, మనం మారుతున్నాం అంతే. మన మైండ్ సెట్ మారుతుంది, నేచర్ ఏం మారలా, నేచర్ని మనం సెడదొబ్బుతున్నాం. కాబట్టి నేచర్ని సెడదొబ్బొద్దు, వీలైనంత మట్టుగా నేచర్కి సపోర్ట్గా ఉండండి. నేచరు మరియు పది కాలాల పాటు మనల్ని సపోర్ట్గా ఉంటుంది. మనం వన్ పర్సెంట్ నేచర్కి సపోర్ట్ చేస్తే మనల్ని వంద పర్సెంట్ ఆరోగ్యంగా ఉంచడానికి ట్రై చేస్తుంది. కాబట్టి నేచర్ ఎంతో గొప్పది. ఆ నేచర్ని మాత్రం మనం, నేచర్లో ఆవు అనేది కూడా ఒక అద్భుతమైన అంశమే. ఆవు గురించి నాకు చెప్పడంలో ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. ఆవుకి లాస్ట్లో ఒక కథ చెప్తూ ఉంటా. ఆవు అసలు ఏ రకంగా మనకి భూమి మీదకి వచ్చింది అనేది. పరమేశ్వరుడు వాహనం నంది అనమాట. నందికి ఒకరోజు శివయ్య ఏం చెప్పారంటే, నాన్న లోకంలోకి వెళ్ళి ప్రతి మనిషికి మూడు పూట్ల స్నానం, ఒక పూట భోజనం ఇచ్చేటట్టు మీకు అన్ భక్తులందరికీ చెప్పంటే, నంది ఆ విషయం మర్చిపోయి ఒక పూట స్నానం చేయండి, మూడు పూట్ల పరమేశ్వరుడు మీకు భోజనం ఇస్తాడని చెప్పడంతో అప్పుడు పరమేశ్వరుడికి ఆ విషయం ఎలాగోనో తెలిసినాక అప్పుడే మాట నంది తప్పు చేసని తెలుస్తుంది అనమాట. ఏ రకంగా నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి అని శివుడు ఆగ్రహానికి లోనవుతుంది నంది అనమాట. అయితే దీని లోటుని నువ్వే భర్తీ చేయాలని ఒక శాపాన్ని నందికి ఇచ్చారన్నమాట. అప్పుడు పుట్టినదే మన గోమాత. ఆ రూపంలో నంది యొక్క ప్రతిరూపాలే గోవెలు, గేదెలు, ఇలాంటి పాడు పశువు అంతా కూడా నంది యొక్క ప్రతిరూపంగా మనం దీవించడం బట్టే గోమాతకు అంత ఇంపార్టెంట్. గోమాతని మనం ఇప్పటికీ కూడా తెల్లవారిసరికి సూర్యుని ఎలా మనం సూర్య నమస్కారం చేస్తామో గోమాత కాలు కడిగితే అంత పుణ్యం. ఎందుకు అందరు దేవతలు గోమాతలోనే ఉన్నారు, పరమేశ్వరుడు ప్రతిరూపం అని. మనకి మన ఊరిలో గంగిరెడ్లు అంటాం అనమాట. గంగిరెడ్లు నందిల్ని తిప్పుతారు. తిప్పితే ఆ నంది కాలుకి మనం మొక్కుతాం. అలాగే సింహద్రప్పన్న గుడికి మనం నందిని ఇచ్చి దాన్ని నందిగా ఊరి మీద ఆంబోతుగా విడిచిపెట్టేస్తాం, దేవుడికి ఇచ్చేస్తాం అన్నమాట. సో ఆ రకంగా అంత పవిత్రమైన వాల్యూస్ గలది పశువు. ఆ పశు సంపదను గురించి మనం తెలుసుకోవడంలో ఆశ్చర్యమే లేదు. ఒక ఐదు నిమిషాలు స్పెండ్ చేసి ఈ వీడియో యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆవుల్ని ఎలా పెంచాలి, పశు సంపదని పెంచితే ఎన్ని ఉపయోగాలు, మనకు బయోగ్యాస్ కావాలన్నా వ్యర్థ పదార్థాల నుండి వస్తుంది, పంచామృతాల నుండి ఎన్ని ఉపయోగాలు, క్రిమికీటకాలను కానీ ఎటువంటి మెడిసిన్ తయారవుతుందో కానీ చాలా విషయాలు, రసాయన రసాయన పదార్థాలు వాడకన్నా మనకి ఈరోజు లేటెస్ట్గా ఆర్గానిక్ పంటలు పండిస్తున్నారు. ఎలా పండిస్తున్నారు? ఈ పంచామృతాన్ని, పేడని ఉపయోగించే క్రిమికీటకాలను చంపడానికి రసాయనాలను తయారు చేస్తున్నారు. సో అంత గొప్పది గోమాత. గోమాతని పూజించడంలో ఎటువంటి సంకోచం లేకన్నా పూజించడంలో నేను ఎటువంటి ప్రతి ఒక్కరు కూడా గోమాత తల్లిని పెంచండి. గోమాత గుండి ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. Thank you.